కూడా ఆకాశానికి చెప్పుచున్నాడు, భూమికి చెప్పుచున్నాడు, సమస్త సృష్టికి చెప్పుచున్నాడు. నేను నా చేతులతో చేసుకున్న బిడ్డలే నాకు తిరుగుబాటు చేస్తున్నారని దేవుడు దుఃఖముతో వేదనతో మనటి పని మనమైతే చేయకూడదని దేవుడు కోరుకొనుచున్నాడండి. మనము ఆనందముగా సంతోషముగా ఉండాలంటే ఆయన మాటలను వినాలి, ఆయన ఆజ్ఞలను పాటించే బిడ్డలుగా ఉండాలనేదే దేవుడు కోరుకొనుచున్నాడు. 41వ అధ్యాయము 9-10 వచనంలో ఒకసారి చదువుదామండి.
భూదిగంతముల నుండి
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీకు దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణహస్తముతో నిన్ను ఆదుకొనును.
నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, సహాయము చేయు నీతియు నా దక్షిణ హస్తము నిన్ను ఆదుకొందును.
దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక్కసారి ఆయన మాటను వింటే ఆయన ఏమి చేస్తాడో చెప్పుచున్నాడని స్పష్టముగా ఆయన చెప్పుచున్నాడు, ఆయన పలుకుచున్నాడు. ఆయన ప్రేమించే బిడ్డలందరికీ ఈ వాక్యము నెరవేరునుగాక. మనం చూసినట్లయితే చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణహస్తముతో నిన్ను ఆదుకొనుదును అని దేవుని వాక్యము సెలవిస్తుందండి. మనందరము కూడా ఆయన మాటలు విని, ఆయన లోబడి, ఆయన ఆజ్ఞలను పాటించి, ఆయన మాటలను శ్రద్ధగా విని, ఆయనను అనుసరించి జీవించి సేవించే బిడ్డలుగా ఉన్నామంటే మన అందరి జీవితంలో కూడా దేవుడు ఈ మాటలను నెరవేర్చునుగాక. ఆమేన్. అలాగనే మన దేశం గురించి ఒక మాట చెప్తున్నాడు. యోవేలు 2వ అధ్యాయం 21వ వచనము.
దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము,
దేశమా, భయపడకము, సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములను చేసెను.
యెహోవా గొప్ప
హల్లెలూయా. మందిరములో ఉన్న క్రైస్తవ బిడ్డలందరూ కూడా ప్రార్థన చేస్తే దేశముతో గొప్ప కార్యములను చేపించుకునే వారిగా ఉన్నామండి. హల్లెలూయా. దేశంలో గొప్ప కార్యములు ఎలాగూ జరుగుతాయంటే మన మోకాలు వంగినప్పుడే, మనము ప్రార్థన చేసినప్పుడే దేశము సంతోషముతో గొప్ప కార్యములను చూచునుగాక. అది కేవలం ఒక క్రైస్తవుడికి మాత్రమే సాధ్యమని దేవుడు చెబుతున్నాడండి. హల్లెలూయా. క్రైస్తవులు ఒక్కరిగా ప్రార్థిస్తే ఎన్నో కార్యాలు జరిగినాయి, అందరిగా ప్రార్థిస్తే గొప్ప కార్యాలు చేసేవాడై ఉన్నాడండి. హల్లెలూయా.